విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకిలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటన. సంతమాగులూరు మండలంలో ప్రజావేదిక నిర్వహించిన మంత్రి గొట్టిపాటి ప్రజల నుంచి వినతులు స్వీకరించి ప్రజా సమస్యలు తెలుసుకున్న మంత్రి గొట్టిపాటి. అనంతరం సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి గొట్టిపాటి ఎనభై మంది లబ్ధిదారులకు ముప్పై తొమ్మిది లక్షలకు పైగా చెక్కులు పంపిణీ, తొమ్మిది లక్షల రూపాయలకు ఎల్ఓసి పత్రాలను అందజేసిన మంత్రి గొట్టిపాటి. ప్రభుత్వం వచ్చాక నియోజకవర్గంలో నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా లబ్ధి. ప్రజల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం ఆర్థికంగా భరోసానిస్తుంది.
ఈ తొమ్మిది నెలల్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి చెక్కులు, యాభై ఐదు మందికి ఎల్ఓసీలు ఇచ్చాము. చెక్కుల ద్వారా మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై లక్షల కోట్లు ఇచ్చాము. కోటి ఎనభై ఒక్క లక్షల అరవై మూడు వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయలు ఎల్ఓసి ద్వారా ఇచ్చాం. మొత్తం ఐదు కోట్ల అరవై ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయలు మనం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా బాబు బాయ్ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇచ్చాం ఇప్పుడు దాకా. మళ్ళీ ఇవాళ కూడా మనం ఎనభై మందికి ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చాం. ఇంకా మనకి మన ఐదు మండలాల్లో రావాల్సింది ఇంకా రెండు వందల తొంభై ఎనిమిది మందికి మనం ఇంకా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. మన దగ్గర అప్లికేషన్లు ఉన్నాయి, ఇంకా పాతవి ఉన్నాయి. పోయిన గవర్నమెంట్ లో ఇవ్వకుండా కొంతమంది బిల్లులు పెట్టుకొని కొద్దిగా ఇబ్బందిగా ఉందంటే దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే కొంతమందికి సాయం చేశారు. అయిపో ఈ మధ్య చాలా ఇచ్చాము. ఎనభై మందికి ఇచ్చామా? ఎనభై ఏడు మందికి ఇచ్చాము. ఇవి కాకుండా ఇంకా నూట నూట పంతొమ్మిది మందికి ఇవ్వాలి. ఇవి ఇస్తే కనుక పాత అయిపోతాయి. ఇక రాబోయే రోజుల్లో మొత్తం కొత్త సిరీస్ కొత్త ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఏదన్నా రావాల్సి ఉంటే కనుక తప్పకుండా ఒకటి నెల ఒక నెల రెండు నెలలు పడుతుంది టైము. అందరికి ఆర్థిక సహాయం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. దాదాపు నాకు తెలిసి రాష్ట్రంలో మనం చాలా పెద్ద ఎత్తున ఐదు కోట్ల అరవై ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయలు ఇచ్చాం ఇప్పుడు మనం. ఇవన్నీ ఇచ్చాం అనమాట. ఓకే.